ఆడవారం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి గత సీజన్లో ఏదైతే పెండింగ్ పేమెంట్స్ ఉన్నాయో ఎప్పటికీ ఇవ్వకుండా మరలా కృషి స్టార్ట్ చేయడం అనేది ఈ ఫ్యాక్టరీ చరిత్రలో తొలిసారిగా జరగడాన్ని చాలా చాలా బాధపడుతున్నాం ఈరోజు ఇక్కడ మేనేజ్మెంట్ సరైన విధానాలతో వ్యవహరించకపోవడం వల్ల కానీ అలాగే సరైన పద్ధతుల్లో నడపకపోవడం వల్ల ఫ్యాక్టరీ నష్టాలు రావడంతో పాటు తొలిసారిగా వాళ్ళ రైతులు పేమెంట్స్ లేకుండానే గత సీజన్ పేమెంట్స్ లేకుండా జరగడం అనేది చాలా చాలా దురదృష్టం దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను దీనికి సంబంధించి ప్రభుత్వ సహకారాన్ని కోరుతూ మేనేజ్మెంట్ నిర్దేశమైన ప్రణాళికలతో ప్రజాప్రతినిధులతో కలిసి వెళ్ళకపోతే రైతులు పూర్తిగా నష్టపోతారు రైతు నష్టపోతే ఈ ప్రాంతం పూర్తిగా అయిపోతుంది భవిష్యత్తులో ఇక్కడ వ్యవసాయం చేసే అవకాశం కూడా లేదు గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పటికైనా మేనేజ్మెంట్ సరైన ఒక ప్రణాళికతో ప్రభుత్వాన్ని కలిసి మరీ ముఖ్యంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వదలని టీజీ భరత్ గారు పరిశ్రమ మంత్రి గారు కలిసి ఖచ్చితంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఈ ఫ్యాక్టరీని ఖచ్చితంగా సరైన గాలిలో పెట్టాలి అలా పెట్టని పక్షంలో రైతులు జరిగే నష్టానికి ఫ్యాక్టరీ యాజమాన్యంతో పాటు మేము కూడా బాధ్యత వహించాల్సి వస్తున్న బాధపడుతూ నేను చాలా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాను చైర్పర్సన్గా ఉన్న కలెక్టర్ గారు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని మహాజన సభలో కూడా కోరడం జరిగింది వారు కూడా తక్షణమే దృష్టి పెట్టాలి ఈ ఫ్యాక్టరీని రక్షించడం అనేది ఇది వ్యక్తిగత ప్రయోజనం సంబంధించి రాజకీయ ప్రయోజనం సంబంధించి కాదు కేవలం రైతులకు సంబంధించిన ప్రయోజనాలు ఇవేళ కూటంలో ఉన్నంత మాత్రాన నష్టపోతున్న రైతుల్ని వదిలేసే ప్రశ్నే లేదు మేము కూడా ప్రత్యేకంగా జనసేన పార్టీ మా నాయకులు కళ్యాణ్ గారిని చంద్రబాబు గారిని అందరు కలిసి మా బాధని మా పరిస్థితిని పూర్తిగా వారు తెలియజేస్తాం అధికారంలో ఉన్నంత మాత్రాన రైతులు వదిలేసినట్టు కాదు అందరూ కలిసి రావాలి రాజకీయాలకు అతీతంగా ఎప్పుడు నుంచే పనిచేస్తున్నాం ఈ సందర్భాలను కూడా మేనేజ్మెంట్ మరోసారి చెప్తున్నాం ఈ విధానాలు లేకపోవడం వల్లే కంపెనీ పూర్తిగా సరైన విధానాలు అవలంబించకపోవడం వల్ల నష్టపోతున్న ఫ్యాక్టరీని ముందుకు తీసుకెళ్ళడానికి రావాలి లేని పక్షంలో అన్ని రకాలుగా జనసేన పార్టీ రైతుల పక్షాన అండగా నిలబడుతుంది రాజకీయ అవసరాల కన్నా రైతుల ప్రయోజనాలే జనసేన పార్టీ చూడవడానికి మిన్న ఈ విషయంలో ఎప్పుడు వేయం భవిష్యత్తులో కూడా రైతులు చెప్తున్నాం మీరు వేళ అధికారంలోకి వచ్చా మేము పట్టించుకోలేదని భావన వదిలేండి మీ పక్షాన్ని మేము చేస్తాం పవన్ కళ్యాణ్ గారు మీ పక్షాన్ని ఉన్నారు మేము మీ పక్షాన్ని ఉన్నాం చంద్రబాబు గారు కూడా మన పక్షాన్ని ఉంటారు ఖచ్చితంగా తీసుకుని మేము ప్రయాణిస్తాం అవసరమైన రోజున మేము మీ తరఫున నిలబడతాం తప్ప రాజకీయాలు రాజకీయ నాయకులు రాజకీయ ప్రయోజనాలు చూసే పార్టీ జనసేన కాదు మరి ముఖ్యంగా పివిఎస్ఎం రాజు నేను అవసరమైతే రైతు పక్షాన్ని నిలబడతాను తప్ప నా రాజకీయ స్వార్థం కోసం నా రాజకీయ ప్రయోజనాల కోసం ఏ రోజు నిలబడలేదు మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండే మనిషిని నాకు రైతుల ప్రయోజనాలు చోడవర అభివృద్ధి కన్నా నా వ్యక్తిగత ప్రయోజనం నాకు ఏమీ లేవు ఖచ్చితంగా రైతును రక్షించే మార్గంలో జనసేన పట్టి పనిచేస్తాను తెలియజేస్తున్నాను